N today news కి స్వాగతం.
ఈరోజు రైతులకు ఒక పర్వదినం. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద ఒక్కొక్క రైతు ఖాతాలో పీఎం కిసాన్ నుండి రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ నుండి రాష్ట్ర ప్రభుత్వం ఏడు ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ కాబోతా ఉన్నాయి. రైతే వెన్నుముక అంటారు. దేశానికి రైతుకు దేశానికి రైతు వెన్నుముక అంటారు. నూటికి డెబ్బై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఈ దేశంలో జీవనం సాగిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో అన్నదాత సుఖీభవ అనేది మా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ ఆరు హామీల్లో ఇది ఒక హామీ. అది ఈరోజు అమలు కాబోతా ఉంది. దానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నాకు గర్వంగా ఉంది. మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా అమౌంట్ ఇస్తా ఉన్నారు. ఇంతకు ముందు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి రైతులను మోసం చేసి ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు ఇస్తానన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులతో కలుపుకొని ఇరవై వేలు, ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నారు. ఇప్పుడు ఏడు వేలు, ఇంకో రెండవ వాయిదాలో ఏడు వేల రూపాయలు, మూడవ వాయిదాలో ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు కూడా రైతుల ఖాతాలో జమ కాబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోదీ గారికి, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి రైతుల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. రైతులను అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వాలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది. రైతులకి కావలసిన ఎరువులు సబ్సిడీ మీద ఇస్తున్నారు, విత్తనాలు సబ్సిడీ మీద ఇస్తున్నారు, యంత్ర పరికరాలు సబ్సిడీ మీద ఇస్తున్నారు, తొంభై శాతం రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నారు. ఈ మధ్యనే ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ రాయితీ మీద ఇవ్వడం జరిగింది. ఇలా రైతులకు ఎన్నో విధాలుగా ఉపయోగపడే ఈ ప్రభుత్వాల్ని రైతులందరూ కూడా ఆశీర్వదించాలని, మళ్ళీ ఈ ప్రభుత్వాల్ని దీవించాలని చెప్పి మేము ఆకాంక్షిస్తా ఉన్నాం.